దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనము. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, మన ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరచడానికి ఆయన చక్కని కృప చూపి ఈ మాటలు మనకు బోధిస్తున్నా. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుందని, ఆ కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుందని ప్రవచనాత్మకంగా ఇక మాటలు తెలియజేస్తూ ఉన్నారు. రాబోతున్నది ముందుగానే తెలియజేస్తూ ఉంటా ఉన్నారు. ఈ మాటకు గల అర్థము, ఇమ్మానుయేలు అన్న మాటకు అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడని అర్థము. పూర్వమున్న కాలంలో అనగా పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే దేవుడు తోడుగా ఉన్నాడు అనే విషయం ఎట్లా వాళ్ళు డిక్లేర్ చేసుకునేవారంటే, వారు పొందుకునే విజయములను బట్టి, దేవుడు వారి పక్షమున చేసేటువంటి కార్యములను బట్టి, వారి భక్తి జీవితంను బట్టి, వారి నుండి స్థితిగతులను బట్టి, ఇతనికి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇతడు క్రమక్రమంగా ఆశీర్వదించిన మాట మనము యోసేపు విషయంలో, ఇస్సాకు విషయంలో, అబ్రహాము విషయంలో, యాకోబు విషయంలో, మనకు ఇంకా యెహోషువ విషయంలో, మోషే విషయంలో, ఇలా పాత నిబంధన చరిత్రలో ఎంతమంది అయితే దేవుని ఏర్పరచుకొని నిలబెట్టుకున్నారో వారందరి జీవితాల్లో కూడా తెలియజేస్తాను. అలాగే మరి కృత నిబంధనకు వచ్చేసరికి స్వయాన దేవుడే మానవుని స్వరూపం ధరించుకొని ఇదిగో నీ కొరకు నా కొరకు ఆయన జన్మించడం జరిగింది. ఎందుకనగా ఆయన ఉండేటువంటి స్థలములో మనము కూడా ఉండలాగున తీసుకుని వెళ్ళడానికి ఒక మాదిరికరమైనటువంటి జీవితం ఈ భూలోకంలో ఏ రీతిగా జీవించాలో తాను మన కొరకు జీవించి చూపించి ఈ లోకాన్ని జయించి మృత్యుంజయుడిగా తిరిగి పునరుత్థానం కావడం జరిగింది. ఎవరైతే పరలోక రాజ్యం స్వతంత్రించుకోవాలని, ఆయనకి నిత్య రాజ్యంలో చేర్చబడాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన వలె ఇక భూలోకంలో జీవించాలి అని ప్రభువు మనకు తెలియజేసి మరి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ లోకంలో మీకు శ్రమ అయినా కూడా నేను జయించి ఉన్నానన్న మాట మనకు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, మానవునిగా ఈ భూలోకంలో ఉండేటువంటి ఏ సమస్యనైనా కూడా మనము మన శక్తి చేతనో మన ఆలోచన చేతనో మనం దాన్ని జయించలేములే. కానీ ఎప్పుడైతే ప్రభువు మనకు తోడుగా ఉంటాడో అప్పుడు అవన్నీ కూడా మనకు సాధ్యములు అని దీని లేఖనంలో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకు అనగా యేసు క్రీస్తు ప్రభువారు ఏ స్థలంలో ఉన్నారో ఆ స్థలంలో అసాధారణమైన కార్యములన్నీ కూడా సాధ్యంగా మార్చివేయబడ్డాయి. 38 సంవత్సరం నుంచి ఒకే స్థలంలో పడి ఉన్న వ్యక్తిని దేవుడు ఒకే మాటతో నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడవమన్నప్పుడు అక్కడ ఆ కార్యం జరిగింది. 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన ఒక స్త్రీని దేవుడు ముట్టంగానే, ఆమెను చూచి కనికరపడంగానే ఆమె లేచి నడవడం సాగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాక చెవిటివారు, గుడ్డివారు, ఊచ చేయగలవారు, చాంద్ర రోగులు, కుష్టు రోగులు, దురాత్మలు పట్టిన వారు, నానా విధములైనటువంటి రోగముల చేత పట్టబడిన వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభు ఎక్కడైతే వరకు తోడుగా ఉన్నాడో వారందరూ కూడా అసాధారణమైన కార్యములు పొందుకోవడం జరిగింది. అంతేకాక మరణించిన వారు సైతం కూడా లేవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈరోజు ఎందుకు నీకు ఈ మాటలు బోధించబడతా ఉన్నంటే, ఏ దేవుడైతే గడిచినటువంటి 11 నెలలు నిన్ను కాచి కాపాడి తన సజీవ లెక్కలో ఉంచి నడిపించి ఉన్నాడో, ఇదిగో ఇక డిసెంబర్ మాసం మొదటి దినమున ప్రభు నీకు మరోసారి వాగ్దానం చేస్తాడు. ఇదిగో ఇంతకాలం ఉన్న దేవుడు నేనే, ఇప్పుడు నేను నీకు ఇంకనూ తోడుగా ఉండబోతా ఉన్నాను. నీ జీవితంలో ఏది అసాధారణమైన కార్యం ఉందో ఆ అసాధారణమైన కార్యములన్నీ కూడా నేను చేయుటకు నేను నీకు తోడుగా ఉన్నాను అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఆయన నుండి మన ఈ లోకంలో సమస్యలు తీర్చడమే కాదులే, కానీ ప్రాముఖ్యంగా ఆయనకు ఉద్దేశం ఏంటంటే నశించిపోతున్న మనము రక్షించబడాల. ఎప్పుడు మన లేచిన వెంటనే ఈ లోక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. పొద్దున్న లేస్తే ఏం వండుకోవాలి, ఏం తినాలి, పిల్లలకి ఏం ప్రిపేర్ చేసి పెట్టాలి, ఉద్యోగం ఎట్లా, ప్రయాణం ఎట్లా, దీనికి డబ్బులు సరిపోతాయా సరిపోవా, నా ఆరోగ్యం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బిడ్డ భవిష్యత్తు ఏంటి, నా కొడుకు స్థితి ఏంటి, వారు ఏ స్థితికి వస్తారు, ఎట్లా బాగుపడతారు అని ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నానా విధములైనటువంటి ఎన్నో కష్టాలు, ఆలోచనలు ఎప్పుడు మనకు తలెత్తుతూనే ఉంటాయి. వాటన్నిటిని బట్టి మనం ఏం కోల్పోతా ఉన్నామంటే రక్షణ అనుభవం మనం కోల్పోతూ ఉంటా ఉన్నాం. అందుకే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఇమ్మానుయేలు అనే దేవుడు మీకు పుట్టబోతా అన్నాడు. దాని అర్థము దేవుడు మీకు తోడని. దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడో వారి జీవితాల్లో కష్టములు కనుమరుగైపోయాయి. కష్టాల్లో ఉన్నారు, అనుభవించారు, కానీ అది మరిచిపోయేంతటువంటి అనుభవమును ప్రభు వారిలో జీవితంలో స్థిరపరిచి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏది మర్చిపోలేనటువంటి అనుభవములు ఉన్నాయో, మర్చిపోలేనటువంటి నిన్ను కృంగదీసేటువంటి స్థితిగతులు ఏదైతే ఉన్నాయో, నిన్ను కలత పెడతా ఉన్నాయో, నిన్ను కన్నీరు పెట్టిస్తూ నిన్ను రోదన పాలు చేస్తా ఉన్నదో, ఇదిగో ప్రభు వాటిలోంచి దూరం చేయబోతా ఉన్నాడు. నిన్ను రక్షణకు నడిపించే ఉత్సాహదాన్ని చేసి ఇదిగో ఆయనతో పాటు నిన్ను కూడా తన రాజ్యంలో నివసించుటకు తీసుకుని పోవుటకు ఆయన్ని సిద్ధపరచుండగా, ప్రియదయచనమా, ఏ కష్టము ఎంత మాత్రము కూడా నిన్ను హాని చేయదు. ఎందుకనగా ప్రభువు నీ పక్షాన ఉన్నప్పుడు ఏది నీకు వ్యర్థంగా వ్యతిరేకంగా ఏమాత్రం కూడా పనిచేయవు. యేసు క్రీస్తు ప్రభు వారి శిష్యులు అలల చేత సముద్రంలో కొట్టబడుతున్న సమయంలో ఆయన వారికి దూరానే ఉన్నారు. కానీ ఆ స్థితి ఎరిగిన దేవుడు సముద్రమునికి వచ్చి ఆ గాలిని గద్దించి దాన్ని నిమ్మలపరిచి వారిని భద్రపరచడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు మనకు దేవుడు దూరంగా ఉన్నారు మనం అనుకుంటున్నామేమో, కానీ ప్రభు మనతో మాట్లాడుతాను. ఆయన సమీపంగా ఉన్న దేవుడు అని, ఆయన నీకు తోడుగా ఉన్న దేవుడు అని నీతో మాట్లాడుతుండగా నీకు హృదయం నువ్వు ధైర్యపరచుకోవాలి. ఈ రోజున నీ హృదయం నువ్వు బలపరచుకోవాలి. ఈ రోజున నీకు ఎవరు లేరన్న మాట నీ ఆలోచనలకు తలంపులకు రావద్దు. అది అపవాది తీసుకొచ్చిన ఆలోచన కనుక ప్రియ దయచనమ్మా, ఆయన మన పాపంలో ఉండగానే ప్రేమించాడమ్మా, అది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు ప్రేమించడా నిన్ను? ఇప్పుడు నీ వద్దకు రాడా? ఖచ్చితంగా వస్తాడు. నీ తోడే ఉన్నాడు. కానీ అపవాది కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయా స్థితిగతుల్లో, కార్యము ఆలస్యం జరుగుతున్న స్థితిగతుల్లో అది మనం మోసపుస్తుంది. దాని పని అది. కాబట్టి మన జ్ఞానవంతులుగా ఉండి దేవుని యొక్క వాక్యం అనుసరిస్తూ మనం ముందుకు సాగుదాము. నిశ్చయంగా ఇక డిసెంబర్ మాసంలో సంతోషము, సమాధానం మనము పొందుకుందాం. ఒక రెండు మాటలు చెప్పి నేను మాటలు ముగిస్తాను. ఒక సేవకుడు మంచి ఉన్నతంగా జీవించి దీనస్థితికి వెళ్ళిపోయాడు. దీనస్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన షేవింగ్ చేసుకున్న తర్వాత ఒక క్రీమ్, మన షేవింగ్ చేసుకోవడానికి ఒక క్రీమ్ రాసుకుంటాడు. అది దాని కాస్ట్ ఒక 80 రూపీస్ ఉంటుంది. సో అది పర్చేజ్ చేసి అది కొనేంత స్థితి ఆయనకు లేదు. అప్పుడు నేను ఎందుకు ఇది చేసుకోవాలి, చాలా విలువగలదు కదా అని చెప్పేసి వదిలేసుకున్నాడు. వదిలేసుకుని ఒక దగ్గర ప్రాంతానికి ప్రార్థనకి వెళ్ళాడు. ప్రార్థన చేసిన తర్వాత వారు వెళ్ళేప్పుడు ఒక కవర్ అక్కడ పెట్టారు. ఏంటమ్మా ఈ కవర్ అని చెప్పేసి అని అడిగినప్పుడు, అయ్యా మాకు కుమారుడు అదర్ స్టేట్స్కి వెళ్ళారయ్యా, సో అక్కడ మీ కొరకు ఇది తీసుకుంటానికి ప్రేరేపించబడిందంట అని అది ఇవ్వడం జరిగింది. అది తీసినప్పుడు ఆయనకి ఏదైతే షేవ్ చేసుకోవడానికి ఆ క్రీమ్ అవసరం ఉందో ఆ కవర్ తను చూడంగానే ఆశ్చర్యపోయాడంట. అది మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఇక సాక్ష్యం మేము విన్నప్పుడు. దేవుడు ఆ యొక్క సేవకుడికి దూరంగానే ఉన్నాడు, కానీ తనకు కావాల్సిన ప్రతి అక్కర అవసరతను తీర్చడం జరిగింది. అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు. అదే సేవకునికి స్టార్టింగ్లో 72 లక్షల అప్పు ఉండేదన్నట్టు.
ఒక కంపెనీ పెట్టి లాస్ కావడం జరిగింది. తర్వాత దేవునిలో ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. అప్పుడు అనుకోకుండా ఏదో ఒక బ్యాంకు, చిన్న బ్యాంక్ వచ్చిందంట. మీరు ఒక 39,000 మీరు కట్టినట్లయితే 42 లక్షల అప్పు మేము తీరుస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. వాళ్ళు చెప్పినప్పుడు ఒక 1 వీక్లో ఆ డబ్బులు దేవుడు అరేంజ్ చేయడం జరిగింది. అది పేమెంట్ వారు చేసినప్పుడు ఆ 72 lakhs ఏదైతే వాళ్ళకి అప్పు ఉందో ఆ అప్పు మొత్తం కూడా ఒకే దెబ్బతో దేవుడు తీసివేశాడు అన్నట్టుగా ఆ సాక్ష్యం తెలియజేశాడు. చూడండి దైవజనమా, ఇప్పుడు మనం ఉన్నట్టు కాలంలో దేవుడు మనకు తోడుగా లేడు. ఆయన జీవించిన కాలంలో ప్రజలను తోడుగా ఉన్న వారు మేలు పొందుకున్నారు. ఇప్పుడు మనకు దేవుడు లేడు. ఆయన పునరుత్థానుడై లేచి ఆయన నిత్యరాజ్యంలోకి ఆయన చేర్చబడ్డ పరలోక రాజ్యంలో తన నివాసం చేస్తా ఉన్నాడు. కానీ ఆయన మనల్ని విడవలేదన్న ఒక మాట, తోడుగా ఉన్నాడన్న ఒక అర్థము ఈ యొక్క సాక్ష్యం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆయన కష్టకాలంలో అప్పుల ఊబిలో మునిగిపోతున్న తాను దేవుడు ఎవరినో పంపించి వారి ద్వారా ఆ కార్యం జరిగించాడు. ఒక షేవింగ్ క్రీమ్ కొనుక్కునే స్థితిలో దేవుడు మరొకరిని ప్రేరేపించి ఆ సహాయాన్ని వారికి అందించాడు. దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఈరోజు ప్రభువు నీకు కూడా తోడుగా ఉన్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, అది వ్యాధి అయినను, బాధ అయినను, కరువైనను, ఖడ్గమైనను, మరణమైనను, కోర్టు కేసులు అయినను, వివాహం కాని పరిస్థితులను, గర్భఫలమైనను, నీ జీవితంలో ఏది అసాధ్యంగా ఉందో అది సాధ్యపరుచుటకు ప్రభువు నీ పక్షాన ఉన్నాడు అని ఈ మాటని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియదైచనమా, ధైర్యము వహించి మనం ప్రార్థనలో ముందుకు సాగుతాం. దాని మాటలన్నీ కూడా మనకు వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రము తండ్రి, పరిశుద్ధానికి వందనం తెలియజేస్తున్నామయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, నూతనమైన ఒక మాసము ప్రభా మీరు మాకు అనుగ్రహింపజేసినందుకు నీకు వందనం తెలియజేసిన. తన గడిచిన కాలమంతుకు అతని 11 మాసం ప్రభువా నిజంగా మేము కాచి కాపాడబడ్డాం ప్రభువా. నీ ద్వారా ఈ రోజు ప్రభా నూతన మాసం అడుగు పెట్టుకోవచ్చు వందనం తెలియజేస్తున్నాం తండ్రి. ఇక మాసం అంతా కూడా నా తని నీవు మాకు తోడుగా ప్రభు. ఈ మాసమే కాదు ప్రభువా, మరలా డిసెంబర్ నా అతను వచ్చేంత వరకు నా ప్రభా నీ కృప కాపుదల మాకు అనుగ్రహించండి ప్రభు. నీకు వందనములయ్యా. క్రిస్మస్ సంతోషం, సమాధాన ప్రభు, న్యూ ఇయర్ ఆనందం ప్రభు తన మారలో తన పరిపూర్ణంగా నింపబడాలి ప్రభు. ఈరోజు మా స్థితులు తన్ని ఖాళీగా ఉన్నాయి కావచ్చు ప్రభు, అనారోగ్యాలు ఉన్నాయి కావచ్చు, అతని ఏ మేలు పొందుకునే విధంగా మేము ఉన్నాము కావచ్చు ప్రభు. అతన్ని ఏ కార్యం కొరకు మేము ఎదురు చూస్తున్నాం, ఒక కార్యం జరుగుతుంది మేము ఉన్నాము. కానీ ప్రభువా ఇదిగో ప్రభు, ఇక మాసం ముగింపులోపు అతని ఇక కార్యంలో మేము పొందుకునే ప్రభు నిత్యంగా ప్రభువా నువ్వు మాకు తోడై ఉన్నావని తన్ని మేము గుర్తెరిగిన అతని ప్రతి కార్యమును బట్టి, ప్రతి సాక్ష్యమును బట్టి ప్రభువా 31st నైట్లో ప్రభు తని వాసన సర్వీస్లో ప్రభు నిన్ను స్తుతించి నిన్ను ఘనపరచాలి ప్రభు. ఇక వాగ్దానం ఎత్తిపట్టి ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం నా అతన్ని నాకు నిశ్చయంగా నువ్వు తోడుగా ఉన్నావని, నా కొరకు నువ్వు జన్మించి ఉన్నావని ప్రభువా, నువ్వు మాట తప్పే దేవుడు కాదని ప్రభు, ఆ సైనికులు జరిగించిన దేవుడు ప్రభు నా విషయంలో జరిగిస్తావని ప్రభువా, నీకు అసాధ్యం అంటూ ఏది కూడా లేదని ప్రభువా నేను గ్రహించి ఉన్నాను ప్రభు. అది చిన్న సమస్యను పెద్ద సమస్యను ఏదైనా తీర్చినకు నువ్వు గొప్పవాడవు అని నన్ను చూస్తున్న దేవుడు, నా స్థితి ఎరిగిన దేవుడు అని ప్రభువా నేను నమ్ముతూ ఉన్నాను ప్రభు. యాయీరు కూడా నేను నమ్మి విశ్వాసం ఉంచాడు ప్రభువా, చనిపోయిన తన కుమార్తె పొందుకున్నాడు తండ్రి.
అనేకులుగా తండ్రి 38 సంవత్సరాలు పడి ఉన్న ఒక చోట్లో ఉన్నవాడు నా తండ్రి నీ మాట వినంగా నీ యందు విశ్వాసం ఉంచి నా తండ్రి అంతకాలం లేవలేని వాడు ఒక్క మాటగా లేచి కూర్చున్నాడు ప్రభా, నడవసాగాడు ప్రభా, పరిగెత్తాడు ప్రభా. నీకు వందనములు తండ్రి. మీరు మేము కూడా పరిగెత్తే కృపలో మమ్మల్ని నడిపించి మేలు చేత నీవు తృప్తిపరిచి మీ సాక్షి బ్రతుకుట కృప చేత మీరు ఎత్తిపట్టి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ సమస్తాన్ని మీ హస్తాలకే అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.